ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం మార్చి 23వ తేదీ నుండి మార్చి 29వ తేదీ వరకు గల వారఫలాల్లో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాలకు వెళ్తే కర్కాటక రాశి వారికి ఈ వారం 9వ ఇంట్లో రాహు ఉండడం వల్ల మీరు వ్యాపారంతో సంబంధం కలిగి ఉంటే మీరు మీ పెట్టుబడి గురించి ఆలోచిస్తూ ఉంటారు. అలాగే 8వ ఇంట్లో శని ఉండడం వల్ల కార్యాలయంలో మీరు కూడా ఇష్టపడని పని చేయమని ఇతరులను బలవంతం చేయకండి. ఈ వారం ప్రారంభం చాలా బాగుంటుంది. మీ అత్తమామల నుండి మీకు బహుమతి అందవచ్చు. మీ ప్రేమికుల్ని కలవడానికి మీరు ఉత్సాహంగా ఉంటారు. కొత్త ఆస్తిని కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఇంటర్వ్యూలు మొదలైన వాటిలో మీరు విజయం సాధించవచ్చు. ముఖ్యమైన సమావేశాలకు హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి. మీ లక్షణాల్ని ప్రశంసిస్తారు. మీరు మతం మరియు ఆధ్యాత్మికతపై ప్రత్యేక ఆసక్తి చూపుతారు. స్నేహితుల వివాహం మొదలైన వాటి గురించి చర్చలు జరిగే అవకాశాలు ఉన్నాయి. మీరు ఉన్నత లక్ష్యాల్ని సాధించడంలో విజయం సాధిస్తారు. మీరు విదేశాల్లో స్థిరపడాలని ఆలోచిస్తుంటే వారం అనుకూలంగా ఉంటుంది. మీరు సరదాగా గడిపే సమయాన్ని ఆస్వాదిస్తారు. అయితే కుటుంబం మరియు వ్యాపారం మధ్య సమన్వయాన్ని ఏర్పరచడానికి మీరు చాలా కష్టపడాల్సి ఉంటుంది. మహిళలకి ఋతుస్రావం సక్రమంగా లేకపోవడం వంటి సమస్యలు ఉండవచ్చు. మీ మనసులో ప్రతికూల ఆలోచనలు తలెత్తనివ్వకండి. విద్యార్థులు కొత్త కోర్సుల్లో చేరుతుంటే దాని గురించి ముందుగానే సాధారణ సమాచారాన్ని పొందండి. మీ జీవిత భాగస్వామితో కమ్యూనికేషన్ అంతరం ఉండనివ్వకండి. మీ కోపాన్ని నియంత్రించుకోండి. ఇక కర్కాటక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ప్రతిరోజు 44 సార్లు ఓం మండాయ నమః అని జపించండి. అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 25వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.